సాలిహుండానికి వచ్చేసాం. బౌద్ధ క్షేత్రానికి వెళ్తున్నాం. బౌద్ధ క్షేత్రానికి వెళ్ళడానికి ఇలా కొండ మీద నుంచి దారి. బౌద్ధ క్షేత్రానికి మనం ఎంట్రీ ఇచ్చేసాం. బౌద్ధ స్తూపాలు సాలిహుండం ప్లేస్కి మనం వచ్చేసాం. మీరు అందరూ చూడొచ్చు, అద్భుతమైనటువంటి లొకేషన్లో ఈ ప్రాంతం ఉంది. మనం సాలిహుండం కొండ మీదకి ఆల్మోస్ట్ ఆల్ మనం ఎక్కేసాం. ఇంకా బౌద్ధ స్తూపాల వరకు మాత్రం వెళ్ళవలసి ఉంది. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి ఏరియా. రెండవ శతాబ్దంలో గిడుగు రామ్మూర్తి పంతులు గారు కనుగొనబడినటువంటి ఈ మహాబౌద్ధ క్షేత్రానికి మనం ద్వారం దగ్గరే ఉన్నాం. వాటి విశేషాలు, పూర్వ వైభవాలు, వింతలు, ఆ స్తూపాలు, చైతన్య గృహము, అలాగే శల్యపేటికలు అన్నీ కూడా ఈ మహా క్షేత్రంలో ఉన్నాయి. చాలామంది పర్యాటకులతో పర్యాటక స్థలంగా మారగల అందమైన క్షేత్రం. పూర్వము సాలిహుండానికి సాలివాటిక అంటే బియ్యపు ధాన్యాగారం అని పేరు ఉండేది. కొందరు దీన్ని శల్యపేటిక అంటే ఎముకల పెట్ట అని కూడా పిలిచేవారు. సాలిహుండం వంశధార నది దక్షిణపు ఒడ్డున ఉన్న చిన్న గ్రామము. పూర్వము వాడరేవు పట్టణమైనటువంటి కళింగపట్నానికి పడమర వైపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సాలిహుండంలోని శిథిలాలు చాలా మటుకు చివరి బౌద్ధ కాలానికి చెందినవి. కొన్ని ఇటుక కట్టడాలు మాత్రం అంతకంటే పురాతనమైనవని భావిస్తున్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు కనుక్కున్న తరువాత ఈ ప్రదేశంలో A H Longhurst, T S Ramachandran, R Subramanian తదితరులు త్రవ్వకాలు జరిపి నివేదిక ప్రదర్శించారు. తవ్వకాల్లో కళ్యపేటికలు, నాలుగు స్తూపాలు, ఒక చైతన్య గృహము, అనేక శిల్పాలు బయటపడినవి. క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు విస్తరించి ఉన్న ఈ శిల్పాలు థేరవాద, మహాయాన, హినాయాన మొదలైన మూడు బౌద్ధాల యొక్క ప్రభావాల్ని ప్రతిబింబిస్తున్నాయి. మీరు చూస్తున్నారు ఇటుక కట్టడాలు, చాలా అతి పురాతనమైనటువంటి ఇటుక కట్టడాలు. సుమారుగా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉంటారు రెండవ శతాబ్దంలో ఏర్పాటైనటువంటి ఈ కట్టడాలని మనం తెలుసుకోవచ్చు. ఇదే ఇటుక కట్టడాలతో పాటుగా రాతి కట్టడాలతో మెట్లు కూడా తయారు చేశారు. మీరు ఇలా చూస్తే రాతి కట్టడాలతో ఉంది. అంతేకాకుండా రాతి కట్టడాలతో పాటుగా స్తూపం కూడా, ఇక్కడ స్తూపం చూడొచ్చు. ఈ స్తూపం చూస్తున్నారు కదా, అతి చాలా గట్టి ఇనుప రాళ్ళు, ఇనుము కంటే గట్టిగా ఉన్నటువంటి ఈ రాతి కట్టడం SRIKAKULAM, విజయనగరం, విశాఖపట్నం పరిసర దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు ఈ స్తూపాన్ని దర్శించుకునే ఉంటారు. కానీ తెలుగు రాష్ట్రాలు అయితేనేమి, మిగతా మిగిలి ఉన్నటువంటి రాష్ట్రాలు అయితే కానీ ఇలాంటి కట్టడానికి రావడానికి వాళ్ళకి చాలా కష్టం అవ్వచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఇక్కడ రావాలంటే కొన్ని రోజులు స్పెండ్ చేయాల్సి వస్తుంది. అలాంటి ఈ ప్రదేశాన్ని మీ అందరికీ కళ్ళ కట్టినట్టు చూపించడానికే నేను ముందుకొచ్చాను. ఇంకా మీరు అటువంటి ఇంకా కొండ కొండ మీద కట్టినటువంటి ఈ ఆనవాళ్ళు మీరు చూడొచ్చు. ప్రస్తుత కాలంలో ఇలా కట్టలేకపోవచ్చు. ఇది ఒక కొండ, ఎంత అద్భుతమైనటువంటి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. వంశధార నది మీరు చూస్తూనే ఉన్నారు. ఒక పక్క వంశధార నది ఉంది. ఆ వంశధార నదికి ఆనుకున్నటువంటి సాలిహుండం అనే గ్రామంలో బౌద్ధ అవశేషాలు, బౌద్ధ స్తూపాలు ఇన్ని మనకి కనువిందు చేస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలే కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎప్పటికైనా ఎవ్వరు కూడా జీవితంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబంతో సహా వచ్చి ఈ బౌద్ధ స్తూపాన్ని, ఈ బౌద్ధ క్షేత్రాలని దర్శించుకోవాలి. రాతి కట్టడం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గది ఇలా ఉందంటే అందులో అప్పుడు ధాన్యం కారాగారం అని చెప్పుకోవచ్చు. ధాన్యమని ఇందులో వేసి ఆ ధాన్యాన్ని రక్షించుకునేవారు అన్నమాట. ఈ రాతి కట్టడాలని శల్యపేటికలు అంటారు. ఒకసారి మీరు చూడొచ్చు. ఇలాంటి శల్యపేటికలు అనేవి కొండ మీద చాలా ఉన్నాయి. స్తూపాలతో పాటుగా నాలుగు స్తూపాలతో పాటుగా శల్యపేటికలు ఉంటాయి. ఈ రౌండ్ ఆకారంలో స్టెప్ బై స్టెప్లో ఉంటాయి, మీరు బాగా గమనించవచ్చు. అలాగే ఇవి జోడీగా కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఒకటి రెండు ఉన్నాయి, ఒకటి రెండు మూడు స్టెప్ బై స్టెప్తో ఉన్నాయి. ఈ శల్యపేటిక దాటిన తర్వాత మనం అనుకునేది బౌద్ధ స్తూపం. మీరు చూడొచ్చు బౌద్ధ స్తూపం. ఇది బౌద్ధ స్తూపం. దీని మీద ఎక్కి చూస్తే సాలిహుండం మీద కొండ చుట్టూ కూడా మనం కనబడుతుంది. దగ్గరగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను, వీలైనంత వరకు మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాన్ని మీరు చూస్తే ఎంత అద్భుతంగా ఎంత అందంగా కనబడుతుందో చూ తెలుసా మీకు. ఈ స్తూపాల మధ్య నుంచి చూస్తే ఒక ఆకారంలో శివలింగం అనే ఒక ఆకారం మీకు కనబడుతుంది. రెండు రాతి కట్టడాల మధ్య నుంచి ఒక మధ్యలో వేల అంటే మీరు ఈక్వల్ టు ఆకారం ఎలాగుందంటే శివలింగం, శివలింగం మధ్యలో ఉండి చుట్టూ కూడా ఇది పూర్తిగా శివలింగం ఆకారంలో కనబడుతుంది. ఎంత అద్భుతమైనటువంటి శివలింగ ఆకారంలో, శివలింగం ఆకృతిలో చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి రాతి కట్టడం వంశధార నది ఒడ్డున ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని నిజంగా అద్భుతం. ఇంతవరకు మనం స్తూపంలో చూసాం, ఇప్పుడు స్తూపం మీదకి వెళ్దాం. తవ్విని కొద్దీ బంగారం అనే నానుడైతే మాత్రం మనం ఈ స్తూపాలకి ఇవ్వచ్చు. నిజంగా అటు చూడండి, వంశధార నది, పచ్చటి పొలాలు, ఆ లాంగ్ లుక్లో చూడొచ్చు. ఆ నీలంగా కనిపిస్తుంది సముద్రం. మనం షూట్ చేస్తుంది ఐఫోన్ కాబట్టి కెమెరా కాదు కాబట్టి మీకు కనబడకపోవచ్చు. ఏదైనప్పటికీ సముద్ర తీరానికి వంశధార నది అక్కడ కలుస్తుంది సముద్రంలో ఈ వంశధార నది. ఈ వంశధార నదికి ఆనుకొని ఉన్నటువంటి సాలిహుండం, సాలిహుండ గ్రామానికి ఆనుకొని ఈ బౌద్ధ క్షేత్రం ఉంది. రెండవ శతాబ్దం చరిత్ర కలిగినటువంటి ఈ బౌద్ధ క్షేత్రంలో మనం ఎన్నో స్తూపాలు చూసాం, శల్యపేటికలు చూసాం. చివరగా ఇది చైతన్య గృహం. ఇక్కడికి సందర్శకులు చాలామంది వస్తూ ఉంటారు. ఇదొక విహార యాత్రకి అనువైన చోటు. అలాగే పిక్నిక్లు కూడా ఇక్కడికి వస్తుంటారు. శ్రావణ మాసంలో ఎక్కువగా రద్దీ ఉంటుంది ఇక్కడ. కార్తీక మాసంలో కూడా ఎక్కువగా రద్దీ ఉంటుంది. ఇక్కడ చూసేసరికి అతిపెద్ద, ఇక్కడ చూడండి ఇటుకలు, ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి ఈ కట్టడాలు ఇనుప కంటే గట్టి అయినటువంటి ఈ ఇటుకలతోని కట్టినటువంటి ఈ చైతన్య గృహం ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో మీరు చూడొచ్చు. చుట్టూ ఉన్నటువంటి ఈ ఇటుకలు, ఇది అద్భుతమైనటువంటి కట్టడం. అది SRIKAKULAMలో ఉండడం SRIKAKULAM జిల్లాకే ఒక అద్భుత బౌద్ధ స్తూపాల గురించి చెప్పడం అనేది కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. SRIKAKULAM siva nine three five ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.